అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతోటి స్నేహం చేయడానికి అయితే గట్టి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆ స్నేహం క్రమక్రమంగా ప్రేమగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశివారు ఏదైనా మంచి సమాచారం అయితే అందుకోబోతున్నారు. ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నిస్తారు. పొదుపు చేయడం ప్రారంభిస్తారు. జీవితాల సంబంధాల్లో మాధుర్యం అనేది భార్య భర్తల మధ్య పెరుగుతుంది. ఉన్న చిన్న విభేదాలు అయితే పరిష్కారం అయిపోతాయి. వ్యాపారాల లాభం కూడా కనిపిస్తుంది. మరియు ఈ కాంటాక్ట్ డైలాగ్ కూడా పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి కూడా పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సోమరితనం విడిచిపెట్టండి. వృధా చేసిన చర్చలను నివారించండి. మరియు ఈరోజు ఎవరికి డబ్బు అనేది అప్పుగా ఇవ్వకూడదు. ప్రతికూల ఆలోచనలు మనసులో ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. ఎవరైతే నెగటివ్ గా ఆలోచిస్తారో వారి వద్ద మీరు ఉండకూడదు. వారి సమీపంలో కూడా ఉండవద్దు ఈరోజు. ఇక పోటీ రంగంలో మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాశారో వారు మంచి ఫలితాలను అందుకోబోతున్నారు. చింతించాల్సినటువంటి అవసరం లేదు. చిన్న వ్యాధులను తేలికగా తీసుకోకండి, లేకపోతే అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. మీ పని మీద మీరు పూర్తిగా శ్రద్ధ పెట్టండి. ఓపికగా వహి ఓపిక వహించండి. ఈ రాశి వారు మాత్రము చాలా విషయాల్లో చాలా మెలకువగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఖర్చులు అయితే పెరుగుతాయి. తెలియని వ్యక్తులను మాత్రం నమ్మకూడదు. వ్యాపారాల లాభం అయితే కలిగిస్తుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రము బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. ఖర్చులను నియంత్రించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. విద్యారంగంతో సంబంధం ఉన్న వారికైతే ఇక శుభవార్త లభిస్తుంది. మరియు శస్త్రచికిత్సలు చేస్తున్నప్పుడు డాక్టర్లు మెలకువగా ఉండాలి. చాలా శ్రద్ధ తీసుకోవాలి. వ్యాపారాల్లో నష్టం జరగకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది ఈ రోజు ఈ రాశి వారికి. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకునేటప్పుడు హుందాగా ప్రవర్తించండి. తెలుపు రంగు షర్ట్ను ధరించండి. ఆడవారైతే మరి ఈరోజు నేవీ బ్లూ కలర్ దుస్తులను ధరించటం వలన వారికి మేలు కలుగుతుంది. ఇక వ్యాపారాలలో కూడా లాభం పెరిగిపోతుంది. అపారమైన పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. సామర్థ్యం పెరిగిపోతుంది. ఈ రోజు మీ యొక్క మరి సామర్థ్యాన్ని గుర్తించటం కూడా మరి సాధ్యమవుతుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారు ఎవరైతే మరి నూతనంగా ఏదైనా వ్యాపారం పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారో వారు ఈరోజు ప్రారంభించినట్లయితే కనుక వారికి శుభదినముగానే గోచరిస్తున్నది. కాబట్టి ప్రయత్నమైనా సరే పెద్దల ఆశీస్సులతోటి మీరు చేసినట్లయితే మీకు శుభం కలుగుతుంది. విజయవంతులు అవుతారు ఖచ్చితంగా. లక్కీ సంఖ్య తొంభై రెండు, లక్కీ కలర్ లేత గోధుమ రంగు. ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.